ఎన్డీఏ కూటమిలో చిచ్చు రేగింది. గత వారం రోజులుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అందుబాటులో లేరు. విధులకు హాజరు కావటం లేదు. కేబినెట్ మీటింగ్ కు పవన్ డుమ్మా కొట్టారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూటమిలో లుకలుకలు ఏర్పడ్డాయని, పవన్ కళ్యాణ్ టీడీపీతో తెగదెంపులు చేసుకునేందుకు సిద్ధమయ్యాడని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తంజావూరులో ప్రత్యేక పూజల్లో ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తయింది. 8 నెలల్లోనే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకతను కూటమి ప్రభుత్వం మూటకట్టుకుందనే చెప్పుకోవచ్చు. ఎన్నికల హామీల్లో కేవలం వృద్ధాప్య పింఛన్లు తప్ప ఒక్క హామీ కూడా అమలు కాలేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలపై సోషల్ మీడియాలో నెటిజన్లు ఒకవైపు, వైసీపీ సోషల్ మీడియా మరోవైపు ఎన్డీఏ హామీలపై తూర్పాన పడుతున్నారు. ఈ నేపథ్యంలో కొందరు టీడీపీ నేతలు అత్యుత్సాహం చూపించి IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ డిమాండ్లతో ముందుకు వచ్చారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లోకేష్ ముఖ్యమంత్రికే అర్హుడు అంటూ ప్రకటనలు కూడా చేశారు. మరోవైపు చంద్రబాబు కుటుంబంలో లోకేష్నే సీఎం చేయాలంటూ టీడీపీపై ఒత్తిడి ఉన్నట్టు ప్రచారం మెండుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి తరపున ఇచ్చిన హామీలు అమలు కాకముందే ఈ రచ్చలు ఏంటనే భావన పవన్ కళ్యాణ్లో వచ్చినట్టు తెలుస్తోంది. తాను డిప్యూటీ సీఎంగా ఉండగా మరో డిప్యూటీ సీఎం పేరు తెర మీదకు రావటం ఆయనకు మరింత ఆందోళన కలిగించే అంశం. దీంతో ప్రభుత్వ కార్యక్రమాలకు పవన్ కళ్యాణ్ మరింత దూరంగా ఉన్నారు. టీడీపీపై గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ కు చంద్రబాబు ఫోన్ చేశారట. ఆయన ఫోన్ ఎత్తకపోవడంతో సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ కు ఫోన్ చేసి ఆరా తీయగా పవన్ నడుము నొప్పితో బాధపడుతున్నారని రెస్ట్ తీసుకుంటున్నట్లు చెప్పిన నేపథ్యంలో పవన్ తీర్థయాత్రలో తిరుగుతూ పూజా కార్యక్రమం చేపడుతున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలకు మాత్రం దూరంగా ఉండటంతో రాష్ట్రంలో టీడీపీ జనసేన మధ్య అంతరం పెరుగుతుందనే ప్రచారం మెండుగా సాగుతోంది. రాష్ట్రంలో త్వరలో రాజకీయ ప్రకంపనలు రేగే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. టీడీపీ జనసేన మధ్య పోరును అవకాశంగా తీసుకుని ఏపీలో బీజేపీ పుంజుకునే ప్రయత్నాలలో ముమ్మరంగా ఉంది.